వాళ్ళ వాళ్ళ వసతి ప్రకారంగా ఒక్కొక్క రోజు ఏదైనా సెలవు దినం నాడు ఒకరి ఇంట్లో ఈ సభ్యులు ఎవరికి వీలవుతుందో వాళ్ళు వచ్చి మళ్ళీ రుద్రపారాయణం ఈ రోజు ఎట్లా చేస్తాం అట్లా రుద్రపారాయణం చేస్తాం. వాళ్ళు ఏమి భోజనాలు టిఫిన్లు అట్లా ఏమి ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. ఉదయం వాళ్ళు వాళ్ళ విద్యాన కర్మానుష్ఠాన సంధ్యావందనాలు చేసేసుకొని ఎవరు ఆఫర్ ఇస్తే వాళ్ళ ఇంటికి వస్తాం. వచ్చేసేసి మనం ఈ కార్యక్రమాన్ని ఒక ఏకాదశ రుద్రపారాయణం చేసేసేసి టీ కాఫీ తాగేసి వెళ్ళిపోతాం. అట్లా ఎవరికి వీలైతే వాళ్ళు దాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
అందరూ ఒకసారి పంచామృతం అభిషేకం చేసి కూర్చుంటే బాగుంటుంది.
ఏ అట్లా అది సంకల్పం.
పంచామృతం అదే అందరూ ఒకసారి చేసి కూర్చొని తర్వాత అందరు చేస్తారు అట్లా.
అది కూడా దీని కౌంట్ కింద తీసుకుంటాం. దాన్ని ఎవరికి అనుకూలం అంటే వాళ్ళు దీన్ని ఈ కార్యక్రమాన్ని వాళ్ళ వాళ్ళ ఇల్లు ఏర్పాటు చేసుకోవచ్చు. సభ్యులందరూ కూడా దీనికి సహకరించి అధిక సంఖ్యలో వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వస్తే అటు యజమానికి మంచిది, మనకు ఒక సెలవు నాడు రుద్రపారాయణ చేసిన వాళ్ళ అవుతున్నది వారి యొక్క సంకల్పం కాబట్టి తెలియవస్తాం. దాన్ని ఇదే ఒక గ్రూప్ అనేటువంటిది యజ్ఞ భగవాన్ గారు ఏర్పాటు చేశారు. ఎవరింట్లో జరుగుతుంది అనేటువంటి అందరికీ అనుకూలమైన సెలవు దినం నాడు ఏర్పాటు చేస్తాము. వాళ్ళ వాళ్ళ ఇంట్లో రుద్రపారాయణ చేసుకొని స్వామి వారి యొక్క ఆశీర్వచనాన్ని పొందవచ్చు. హర హర మహాదేవ్.